నియోజకవర్గం బయ్యారం మండలంలో రాత్రి ఏదైతే బీభత్సమైన గాలులు మరియు వర్షానికి, అకాల వర్షాలకు చెట్లు పొడవు మన రహదారి పొడవున చెట్లు నేల కొరగడం మరియు పంట పొలాలకు తీవ్ర నష్టం జరగడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఈ మామిడి తోట మామిడి తోట మొత్తం నా పాడైపోయి పంట మొత్తం నేల రాలి నేల రాలి పంట మొత్తం నేల రాలి చాలా నష్టం జరిగిందని చెప్పాలి. ఈ అకా అకాల వర్షాలకు రైతులకు తీవ్ర ఇబ్బందులు కలిగిందని చెప్పాలి. చాలా నష్టం జరిగింది. చేతికి కోయాల్సిన పంట ఇప్పుడు మొత్తం నేల రాలడంతో రైతులు తలలు పట్టుకుంటున్నారు. చెప్పన్నా, ఏం జరిగింది?
సార్, వారు రాత్రి వచ్చిన బీభత్సమైన గాలికి వానకి మొత్తం కాయ అంతా ఖరాబ్ అయింది సార్. మా దాదాపులో ఒక పది ఎకరాలు తీసుకున్నాం తోట. మాకు లక్షల బట్టి లాస్ అయింది సార్ మాది. మా కనీసం జీతగాళ్ళకి కానీ కానీ పోవడానికి, మాకు రైతులకు డబ్బులు ఇవ్వడానికి తోటకు కూడా మాకు డబ్బులకు ఇబ్బంది అవుతుంది. కాయ కూడా మా చేతికి వచ్చిన కాయ మొత్తం ఆగమైంది సార్. చెట్ల మీద ఒక కాయ కూడా లేకుండా అయిపోయింది సార్.
ఇన్నాళ్ళు కోతుల నుంచి బాగానే కాపాడుకున్నారు.
సార్, మేము నలుగురు మనుషులం సార్ కాపలా ఈ తోటకి. కాపాడిన పంట, చేతికి వచ్చిన పంట ఖరాబ్ అయింది సార్. మొత్తం నేల కొరిగింది.
Welcome to T nine news. Bayyaram మండలం చెర్లపల్లి గ్రామం దగ్గర ఉన్న మామిడి తోట, దాదాపు పది పదిహేను ఎకరాల మామిడి తోటలో రేప మాప కొద్దాం అనుకున్న ఈ కాయల్ని రై నైట్ ఏదైతే అకాల వర్షానికి తీవ్రమైన ఈదురుగాలులకు పంట మొత్తం తీవ్ర నష్టం జరిగింది. మనం చేతికొచ్చే చేతికొచ్చే ఈ పంట తీవ్రమైన నష్టం కలగడంతో దీన్ని దీన్ని తీసుకున్న రై రైతు ఎవరైతే ఉంటారో చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పది రోజుల్లో పంట కోయిద్దాం అనుకున్నామండి.
చెప్
రాత్రి గాలి వర్షం భారీ ఎత్తున ఉందండి. నీళ్ళకి వరదలు పంట నాశనం అయిపోయిందండి. నష్టపోయామండి మేము.
ఎన్ని ఎకరాలు ఉంటుంది తోట?
పది ఎకరాలు ఉంటుంది.
కాపు ఒక్కసారి కూడా కోయలే.
ఒకసారి కూడా కొయ్యలేదండి. పది రోజులు కోద్దాం అనుకున్నాం. ఈ రాత్రి వరకు గాలి వర్షం భారీ ఎత్తున బాగా వచ్చింది. నష్టపోయినాం. నీళ్ళకంతా నష్టపోయాం.
కోతులు కాపాడుకున్నా కూడా.
కోతులు కాపాడుకున్నా కాడ ఆగలేదు. మాకు మాలు చేతికి రాల.
నియోజకవర్గం బయ్యారం మండలంలో రాత్రి ఏదైతే బీభత్సమైన గాలులు మరియు వర్షానికి అకాల వర్షాలకు చెట్లు పొడవు మన రహదారి పొడవున చెట్లు నేల కొరగడం మరియు పంట పొలాలకు తీవ్ర నష్టం జరగడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఈ మామిడి తోట మామిడి తోట మొత్తం నా పాడైపోయి పంట మొత్తం నేల రాలి నేల రాలి పంట మొత్తం నేల రాలి చాలా నష్టం జరిగిందని చెప్పాలి. ఈ అకా అకాల వర్షాలకు రైతులకు తీవ్ర ఇబ్బందులు కలిగిందని చెప్పాలి. చాలా నష్టం జరిగింది. చేతికి కోయాల్సిన పంట ఇప్పుడు మొత్తం నేల రాలడంతో రైతులు తలలు పట్టుకుంటున్నారు. చెప్పన్నా, ఏం జరిగింది?
సార్? వారు రాత్రి వచ్చిన బీభత్సమైన గాలికి వానకి మొత్తం కాయ అంతా ఖరాబ్ అయింది సార్. మా దాదాపులో ఒక పది ఎకరాలు తీసుకున్నాం తోట. మాకు లక్షల బట్టి లాస్ అయింది సార్ మాది. మా కనీసం జీతగాళ్ళకు కానీ కానీ పోవడానికి మాకు రైతులకు డబ్బులు ఇవ్వడానికి తోటకు కూడా మాకు డబ్బులకు ఇబ్బంది అవుతుంది. కాయ కూడా మా చేతికి వచ్చిన కాయ మొత్తం ఆగమైంది సార్. చెట్ల మీద ఒక కాయ కూడా లేకుండా అయిపోయింది సార్.
ఇన్నాళ్ళు కోతుల నుంచి బాగానే కాపాడుకున్నారు
సార్. మేము నలుగురు మనుషులం సార్ కాపలా ఈ తోటకి. కాపాడిన పంట చేతికొచ్చిన పంట ఖరాబ్ అయింది సార్. మొత్తం నేల కొరిగింది.
Welcome to T nine news. Bayyaram మండలం చెర్లపల్లి గ్రామం దగ్గర ఉన్న మామిడి తోట దాదాపు పది పదిహేను ఎకరాల మామిడి తోటలో రేప మాప కొద్దాం అనుకున్న ఈ కాయల్ని రై నైట్ ఏదైతే అకాల వర్షానికి తీవ్రమైన ఈదురుగాలులకు పంట మొత్తం తీవ్ర నష్టం జరిగింది. మనం చేతికొచ్చే చేతికొచ్చే ఈ పంట తీవ్రమైన నష్టం కలగడంతో దీన్ని దీన్ని తీసుకున్న రై రైతు ఎవరైతే ఉంటారో చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పది రోజుల్లో పంట కోయిద్దాం అనుకున్నామండి.
చెప్
రాత్రి గాలి వర్షం భారీ ఎత్తున ఉందండి. నీళ్ళకి వరదలు పంట నాశనం అయిపోయిందండి. నష్టపోయామండి మేము.
ఎన్ని ఎకరాలు ఉంటుంది తోట?
పది ఎకరాలు ఉంటుంది.
కాపు ఒక్కసారి కూడా కోయలే.
ఒకసారి కూడా కొయ్యలేదండి. పది రోజులు కోద్దాం అనుకున్నాం. ఈ రాత్రి వరకు గాలి వర్షం భారీ ఎత్తున బాగా వచ్చింది. నష్టపోయినాం. నీళ్ళకంతా నష్టపోయాం.
కోతులు కాపాడుకున్నా కూడా.
కోతులు కాపాడుకున్నా కాడ ఆగలేదు. మాకు మాలు చేతికి రాల.
నా పేరు చంద్రు. ఈ.